బీఆర్ఎస్ పార్టీ అంతర్గత విభేదాలు తీవ్ర రూపం దాల్చాయి. గత కొంతకాలంగా పార్టీ వైఖరిపై అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్సీ కవిత ఏకంగా పార్టీ అగ్రనేత హరీష్ రావు, కేసీఆర్కి అత్యంత సన్నిహితులు మాజీ ఎంపీ సంతోష్ రావులపై చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్ వర్గాల్లో అలజడి రేపాయి. హరీష్ రావు, సంతోష్ రావుల అవినీతి అనుకొండలంటూ కేసీఆర్ వెంటే ఉంటూ వారు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారంటూ తీవ్ర విమర్శలు చేశారు. వీరి కారణంగానే ఇప్పుడు కేసీఆర్ సీబీఐ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కవిత చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్లో ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి అవినీతి అక్రమాలు జరగలేదని బీఆర్ఎస్ పార్టీ చెబుతూ వస్తున్నది. తాజా అసెంబ్లీ సమావేశాల్లోనూ హరీష్ రావు మరోసారి అదే విషయాన్ని స్పష్టం చేశారు. అయితే అమెరికా పర్యటన ముగించుకొని రాగానే కవిత బాంబు పేల్చారు. కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావు పాత్ర లేదా అని సూటిగా ప్రశ్నించారు. అసలైన అవినీతి పరులు హరీష్ రావు, సంతోష్ రావు అని కవిత చెప్పడంతో బీఆర్ఎస్ ఇరుకున పడింది. కాళేశ్వరంలో అవినీతి జరిగిందేమో అనే అనుమానాలు ఇప్పుడు కవిత మాటలతో నిజమై ఉండవచ్చు అనే అభిప్రాయం కలిగిస్తున్నాయి. అసలు అమెరికా పర్యటన ముగించుకొని వచ్చిన వెంటనే అంత హఠాత్తుగా ఏకంగా ఎయిర్పోర్టులోనే ఆమె మీడియాతో ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అనేది ఇప్పుడు కీలకంగా మారింది. కవిత మొదటి నుంచి కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని, వారి కారణంగానే పార్టీ ఓడిపోవాల్సి వచ్చిందంటూ చెప్పారు. మరి తాజా వ్యాఖ్యలతో కవిత దయ్యాల పేర్లు బయటపెట్టారా అని కాంగ్రెస్ శ్రేణులు అంటున్నాయి. ఇక పార్టీ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటేనంటూ కవిత చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగానూ క్యాడర్లో చర్చకు దారితీశాయి. దీంతో బీఆర్ఎస్ క్యాడర్, ఆ పార్టీ సోషల్ మీడియా విభాగం కవితపై ఫైర్ అవుతుంది. అధినేత కుమార్తె అయి ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని పార్టీ నేతలు తప్పుపడుతున్నారు. ఇలా మాట్లాడితే స్థానిక సంస్థల ఎన్నికల్లో నష్టం జరగవచ్చు, నష్టం జరిగినా సరే నేను ఇలానే మాట్లాడతా అని కవిత మాట్లాడేదాకా వచ్చింది అంటే ఇక ఎందుకు ఆమెను పార్టీ భరించాలి అని క్యాడర్ ప్రశ్నిస్తుంది. ఇన్నాళ్ళు భరించాం, కేసీఆర్ కూతురు కాబట్టే ఊరుకున్నాం, ఇక చాలు, కవితపై చర్యలు తీసుకోవాల్సిందేనంటూ అధినేతపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం క్యాడర్ చేస్తుంది. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ అధికార సోషల్ మీడియా కవితను దూరం పెట్టేసింది. హరీష్ రావుపై కవిత తీవ్ర విమర్శలు చేసిన కొద్దిసేపటికే బీఆర్ఎస్ పార్టీ అధికారిక సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. హరీష్ రావు అసెంబ్లీలో కాళేశ్వరం కమిషన్పై మాట్లాడిన వీడియో పోస్ట్ చేసి ఇది ఆరడుగుల బుల్లెట్ అంటూ హరీష్ రావును ఓ రేంజ్లో పైకెత్తింది. సింహం సింగిల్గానే వస్తుందన్నట్లుగా కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రచారాన్ని తిప్పికొడుతున్న హరీష్ రావు అంటూ వీడియో పోస్ట్ చేసింది. అంతేకాదు, బీఆర్ఎస్ పోస్ట్ చేసిన వీడియోలో హరీష్ రావుకు ఓ రేంజ్లో ఎలివేషన్ ఇచ్చారు. కాంగ్రెస్ నేతలకు ఇచ్చిన కౌంటర్ డైలాగులతో వరుస పంచులతో ఆ వీడియో హరీష్ని హీరోలా చేసేలా ఉంది. కవిత తీవ్ర ఆరోపణలు చేసిన కొద్దిసేపటికే హరీష్ను ఆకాశానికి ఎత్తడంతో ఓ క్లారిటీ ఇచ్చేసింది. బీఆర్ఎస్ మద్దతు హరీష్ రావుకే ఉంటుందని క్లారిటీ ఇచ్చేసినట్లయింది. కవిత తెగేదాకా లాగారు. ఇక యాక్షన్ తీసుకోవాలి అంటూ క్యాడర్ కోరుతుంది. దీనితో కవితపై వేటు తప్పదనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో కవితకు కౌంటర్గా గులాబీ పార్టీ పోస్ట్ చేసిన హరీష్ రావు వీడియోను కేటీఆర్ రీట్వీట్ చేశారు. ఇది మా డైనమిక్ లీడర్ హరీష్ రావు ఇచ్చిన మాస్టర్ క్లాస్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రియశిష్యుడు గురించి కాంగ్రెస్ నేతలు అందరూ చాలా నేర్చుకున్నారని వెల్లడించారు. దీనితో తన సోదరి కంటే బావకు కేటీఆర్ సపోర్టుగా నిలిచారని స్పష్టమైంది. బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్న నేపథ్యంలో కవితను బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేయడం ఖాయమని విశ్లేషకులు అంటున్నారు.
దీనిపై నేడో రేపో ప్రకటన వచ్చినా ఆశ్చర్యం లేదని తెలుస్తుంది. మొత్తంగా హరీష్ రావుపై చేసిన వ్యాఖ్యలతో కవిత ఇక పార్టీకి దూరమైనట్టే అని చెప్పవచ్చు.